Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కోట్లాది మంది ప్రజల గొంతుకనే లోకేష్ తన గళంగా వినిపించారు. యువగళం పాదయాత్ర అన్ని ప్రాంతాలలో సరికొత్త రికార్డులను నెలకొల్పిందన్నారు. లోకేష్ పాదయాత్రకు వస్తున్న ప్రజా ఆదరణ చూసి వైసీపీ నాయకులు దాడులకు పాల్పడ్డారు. ప్రశాంతంగా జరుగుతున్న పాదయాత్రపై అనేక సందర్భాల్లో రాక్షసత్వం ప్రదర్శించారు. ప్రజల్లో విశ్వసనీయత కోల్పోయిన జగన్ రెడ్డి పాదయాత్రను అడ్డుకునేందుకు రకరకాల విన్యాసాలు చేశారు. అసమర్థ పాలనపై గళం విప్పితే సమస్యలను విశ్లేషించుకోవడం మాని ప్రశ్నిస్తున్న లోకేష్ గొంతును నొక్కాలని చూశారు. యువగళం పాదయాత్ర ప్రజా చైతన్యంలో సంపూర్ణ విజయం సాధించింది. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సాధించబోయే అప్రతిహత విజయాలకు యువగళం జైత్రయాత్ర బాటలు వేసింది. ఇరవైవ తేదీ భోగాపురం మండలం పోలిపల్లిలో నిర్వహించనున్న యువగళం ముగింపు బహిరంగ సభను జయప్రదం చేద్దామని తెదేపా నేత, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు తెలియజేశారు.
మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముగించిన ప్రాంతంలోనే ముగించడం చాలా అందరికీ సంతోషదాయకం. దాదాపుగా యువ నాయకుడు చేసిన పాదయాత్ర చిత్తూరు జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజులు ఐదు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు. అనంతపురం తొమ్మిది నియోజకవర్గాలు ఇరవై మూడు రోజులు మూడు వందల మూడు కిలోమీటర్లు. కర్నూలు పద్నాలుగు నియోజకవర్గాలు నలభై రోజులు ఐదు వందల ఏడు కిలోమీటర్లు. కడప ఏడు నియోజకవర్గాలు పదహారు రోజులు రెండు వందల కిలోమీటర్లు. నెల్లూరు పది నియోజకవర్గాలు ముప్పై ఒక్క రోజులు నాలుగు వందల యాభై తొమ్మిది కిలోమీటర్లు. ప్రకాశం ఎనిమిది నియోజకవర్గాలు పదిహేడు రోజులు రెండు వందల ఇరవై కిలోమీటర్లు. గుంటూరు ఏడు నియోజకవర్గాలు పదహారు రోజులు రెండు వందల ముప్పై ఆరు కిలోమీటర్లు. కృష్ణా జిల్లా ఆరు నియోజకవర్గాలు ఎనిమిది రోజులు నూట పదమూడు కిలోమీటర్లు. పశ్చిమ గోదావరి జిల్లా ఎనిమిది నియోజకవర్గాలు పదకొండు రోజులు రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు. తూర్పుగోదావరి తొమ్మిది నియోజకవర్గాలు పన్నెండు రోజులు నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు. మొత్తం తొంభై రెండు నియోజకవర్గాలు ఈ రోజు వరకు ఇప్పటి వరకు ఉన్నాయండి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పూర్తయ్యే సమయానికి ఇది సమాచారం. ఈ రోజు మూడు మూడు వేల తొంభై కిలోమీటర్లు పూర్తయింది ఈ రోజు వరకు. సరే సార్.
ఏదైతే ఇప్పుడు రాజా గారు చెప్పినట్టుగా.